తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు కొన్నారు ఈ ప్రభుత్వం. ఎంత ఖర్చు పెట్టారు తెలుసా మీకు? దానికి ప్రభుత్వం నుంచి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు దానికోసం ప్రభుత్వం నుంచి నిధులు మళ్లించారు. తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్ల కోసం వీళ్ళు ఇంటింటికి డెలివరీ చేస్తామని చెప్పి రేషన్ ఈ రోజున ఇంటింటికి ఎక్కడ ఇవ్వడం లేదు. సందుకి వీధికి వీధి చివరిలో నిలబడి, అది కూడా గతంలో మన రేషన్ షాపు తెరిచుంటే పదిహేను రోజులు ఎప్పుడైనా పోయి మీరు రేషన్ తెచ్చుకోవచ్చు. వీళ్ళు వచ్చేది కేవలం కొంచెం సమయం వరకే, ఒక్క రోజుకే వస్తారు కొన్ని కొన్ని సందుల్లో. ఆ వచ్చిన ఒక్క రోజులోనే వినియోగదారులు పోయి వాళ్ళ దగ్గర తెచ్చుకోవాలి. తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లకి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వీళ్ళు ప్రభుత్వం నుంచి ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ తీసుకొచ్చారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ పథకం సరిగ్గా పనిచేస్తుందో లేదో అని శ్రీకాకుళంలో వాళ్ళు టెస్ట్ చేశారు. రెండు వందల రెండు వందల ఆరు కోట్ల రూపాయలు దానికి ఖర్చు పెట్టారు. ఒక జిల్లాలో ఎక్కడ రెండు వందల ఆరు కోట్ల రూపాయలు టెస్ట్ ప్రాజెక్ట్ ఖర్చు పెడతారా చెప్పండి?
ఎన్ఫోర్స్మెంట్ అనేది మాత్రం కాంప్రమైజ్ లేదు. చెక్ పోస్ట్ పెట్టకూడదు, చెక్ పోస్ట్ పెడితే ఇబ్బంది అవుతుందనే భావన, ఆలోచన ఎవరికైనా ఉంటే దయచేసి విరమించుకోండి. ఎందుకంటే కాకినాడ పోర్టు ఏర్పాటు చేసింది లీగల్ యాక్టివిటీస్ కోసం, ఈ ప్రాంతానికి మంచి పెట్టుబడులు రావడం కోసం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఇతర దేశాల నుంచి మన సరుకులు తెచ్చుకున్నప్పుడు లేదా మనం ఎగుమతి చేస్తున్నప్పుడు మంచి సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం నాలుగు వందల ఎకరాలు దాదాపు ఒక ప్రైవేట్ యాజమానికి ఆ రోజున దారదత్తం చేశారు. ప్రభుత్వానికి వచ్చేది ఏం లేదు దీంట్లో. ఇందాక నేను వివరాలు తెప్పించుకుంటే నేనే ఆశ్చర్యపోయాను. నాలుగు వందల ఎకరాలకి గాను ప్రభుత్వానికి వచ్చే సంవత్సరానికి కేవలం నలభై కోట్ల రూపాయలు. దానికోసం కాదు, ప్రజల కోసం ఇక్కడ మంచి వెసులుబాటు కల్పించాలి, సదుపాయాలు ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రమోట్ చేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది.